హలో అండి, welcome to Meenasri channel. ఈరోజైతే తీయ తీయగా సేమియాని చేస్తున్నాను. దాని ప్రాసెస్ని అయితే చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దాంట్లో కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసుకోవాలి. వాటిని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని తర్వాత దాంట్లోనే ఒక కప్పు సేమియా వేసుకోవాలి. సేమియా కూడా ఫ్రై అయిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని సగ్గుబియ్యం తీసుకొని వాటిని ఒకసారి కడిగి కడుక్కున్న తర్వాత దాంట్లో కొన్ని మంచినీళ్ళు వేసుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం మంచిగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది, కొంచెం వాటరు చిక్కగా అవుతుంది. అప్పుడు ఈ వాటర్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియానైతే వేసేసుకోవాలి. సేమియా కూడా మంచిగా ఉడికే వరకు ఉంచుకోవాలి. సేమియాని ఇట్లా వేలుతో పట్టుకొని తుంచితే ఇరిగేదాకా మంచిగా ఉడికించుకోవాలి వాటర్తో. సేమియా మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా కాచి పక్కన పెట్టుకున్న పాలనైతే ఈ సేమియాలో వేసుకోవాలి. పాలు కొంచెం చిక్కగానే తీసుకోవాలి. అర లీటర్ అయితే నేను వేస్తూ ఉన్నాను. ఎందుకంటే ముందుగా సేమియాని వాటర్తో ఉడికించుకుంటున్నాం కాబట్టి కొంచెం చిక్కటి పాలు వేసుకుంటే లెవెల్ అనేది సరిపోతుంది. సేమియా మరీ పలుచగా కాకుండా కొంచెం చిక్కగా ఉంటుంది, పాలు పాలుగా ఉంటుంది. పాలు కూడా వేసుకున్న తర్వాత కాసేపు అయితే మసలనివ్వాలి. మసిలేటప్పుడు ఒక ఐదారు యాలకులను అయితే పొడి చేసుకొని ఆ యాలకుల పొడిని కూడా ఈ పాలల్లో వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీంట్లోనే ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. నేను షుగర్తో చేయట్లేదండి, అందుకే ముందుగా వేయలేదు షుగరు. లాస్ట్లో బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం ముందుగా వేస్తే పాలు అయితే విరిగిపోతాయి, అందుకే లాస్ట్లో బెల్లం వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత దాంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు కిస్మిస్లను అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత సర్వ్ చేసుకుంటే మంచిగా తీయ తీయని సేమియా అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.